Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు శారీస్ బిజినెస్ గురించి మనం మాట్లాడుకుందామండి. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో శారీస్ని ఏ విధంగా మనం లిస్టింగ్ చేయాలి, ఏ విధంగా మనం బిజినెస్ చేయాలి, మెటీరియల్ మీరు ఎక్కడి నుంచి తీసుకురావాలన్నది మీకు క్లియర్గా చెప్తాను. చాలామంది ఈ వీడియో కావాలని అడిగారు కాబట్టి నేను అమెజాన్లో ఏ విధంగా మీకు లిస్టింగ్ చేయాలో క్లియర్గా చెప్తాను. సో వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. మధ్య మధ్యలో మీకు ఆ యొక్క శారీస్ ఎక్కడ దొరుకుతాయి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి మీరు శారీస్ని పర్చేస్ చేయండి. పర్చేస్ చేసి లిస్టింగ్ ఏ విధంగా చేయాలనేది మీకు నేను క్లియర్గా చెప్తానండి. ఈ వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఏమాత్రం మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేనైతే మ్యాక్సిమం క్లారిఫై చేయడానికి ట్రై చేస్తానండి. నాకు తెలిసిన నాలెడ్జ్ బట్టి నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. డైరెక్ట్గా మనం కంప్యూటర్ డెస్క్టాప్లోకి వెళ్ళిపోదాం. Let's start this video. Seller సెంటర్లోకి వెళ్దాము. సో డైరెక్ట్గా మనం ఇక్కడ చూడండి, 3 డాట్స్ ఉన్నాయి కదండి. 3 డాట్స్ పక్కన క్యాటలాగ్ అని చెప్పి, ఇన్వెంటరీ, ప్రైసింగ్ అని చెప్పి ఉంది కదా. సో క్యాటలాగ్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత first option add a product అనమాట. సో యాడ్ ఏ ప్రోడక్ట్ అని క్లిక్ చేసిన వెంట వెంటనే ఏమొస్తుందండి? సో ఇక్కడ చూడండి, search, product image, product IDs, web URL, blank form, spreadsheet అని వచ్చింది కదండి. ఇవన్నీ దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే ఫొటోస్, మనం ఏదైతే ఫొటోస్ తీసుకున్నామో ఆ ఫొటోస్ని ఫస్ట్ ఇమేజ్ని మనం అప్లోడ్ చేద్దాం. సో ఇమేజ్ ద్వారా మనం లిస్టింగ్ చేద్దాం అనమాట. First of all product image అనే ఆప్షన్లోకి వెళ్ళండి. కిందన చూడండి, అప్లోడ్ అన్ ఇమేజ్ అని వచ్చింది కదా, అప్లోడ్ అన్ ఇమేజ్ అని కొట్టండి. ఇంటర్ఫేస్లో ఫస్ట్ మీకు కనిపించాల్సిన పిక్ ఏదైతే ఉందో ఆ పిక్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓపెన్ అని కొట్టండి. ఇక్కడ చూడండి ఏమొచ్చింది, సబ్మిట్ అనే ఆప్షన్ వచ్చింది కదండి, సబ్మిట్ అని కొట్టండి. సో ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, ఫొటోస్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఏంటి అంటే ఫొటోస్ సంబంధించింది శారీస్ ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ, మీకు తెలుసు. చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒక శారీలో 10 వేరియేషన్స్ కూడా ఉంటాయి. కలర్ కానీ, దాని యొక్క ప్యాటర్న్స్ కానీ, పళ్ళులు కానీ సంథింగ్ ఉంటాయి కదండి. ఒక శారీలోనే చాలా వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట. సో శారీస్కి సంబంధించిన ఫొటోస్ ఏ విధంగా తీసుకోవాలో మీకు దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు క్లిక్ చేయండి. అది మీరు ఫాలో అయితే మీకు ఈజీగా ఫొటోస్ని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫొటోస్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అది చాలా బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ బ్యాక్గ్రౌండ్ పెట్టాలి. సో ఇమేజెస్ అనేవి ఒక 5 to 6 angles మీరు పిక్ చేసుకోండి. పిక్ చేసుకున్న తర్వాత అవి మీరు రెడీ చేసుకొని ఫస్ట్ ఇమేజ్ అయితే మీకు చెప్పాను కదండి, ఫస్ట్ ఇమేజ్ అయితే ఇక్కడ మీరు ఈ విధంగా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, enter the 500 words that describe your product. మన ప్రోడక్ట్ గురించి ఒక డిస్క్రిప్షన్ అడుగుతుంది. ఇక్కడ డిస్క్రిప్షన్ మనం కాపీ చేస్తామన్నమాట. జస్ట్ కాపీ చేసి జనరేట్ the content. ఇక్కడ ఏంటంటే మనం కంటెంట్ అన్నది ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా కంటెంట్ అనేది ఒక షార్ట్ కట్లో మనం ఇచ్చాము. ఈ అమెజాన్లో ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా అది మనకి కొత్త డిస్క్రిప్షన్ మనకి ఇస్తుంది అనమాట. కొత్త డిస్క్రిప్షన్ ఇస్తుంది, బుల్లెట్ పాయింట్స్ మనకి ఇస్తుంది. సో ఇక్కడ చూడండి, జనరేట్ అనే కంటెంట్ అనే ఆప్షన్ వచ్చింది కదండి. జనరేట్ కంటెంట్ అనే ఆప్షన్ కొట్టండి. కొట్టిన వెంట వెంటనే మీకు చూడండి ఏమొస్తుంది. ఇప్పుడు మీకు మనం టైటిల్ పెట్టాం కదండి, ఇక్కడ ఏం పెట్టాం, most trendy jacquard work woven saree with అన్స్టిచ్డ్ బ్లౌజ్ ప్రైస్ అని చెప్తుంది కదండి. సో మనం ఇది ఇచ్చాము. సో అక్కడ ఏఐ ఏం చేసింది, మొత్తం దాన్ని టైటిల్ని మొత్తం మార్చేసి దానికి నచ్చినట్టు దాన్ని ఇచ్చిందనమాట. దానికి నచ్చితే మనం కావాలంటే ఉంచుకుంటాము, అదొక లేదనుకుంటే మనం రీజనరేట్ అని కొడతాం. రీజనరేట్ కొడితే ఏం చేస్తుంది, మళ్ళీ మనకి అది రీజనరేట్ చేసి మనకి మళ్ళీ కొత్త టైటిల్ ఇస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ప్రోడక్ట్ టైప్ శారీ, ఆటోమేటిక్గా అది కేటగిరీని తీసుకుందనమాట. తీసుకొని మనకి కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఇచ్చింది. మనం కన్ఫర్మ్ అనే ఆప్షన్ కొడతాం. ఓకేనండి. నెక్స్ట్ కన్ఫర్మ్ అనే ఆప్షన్ కొట్టిన తర్వాత ఏమొస్తుంది అంటే చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు చేయాల్సిందంతా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్ది అనమాట. సో ఇక్కడ మనం టైటిల్ అయితే ఇచ్చేసాము, దానికి సంబంధించిన ప్రోడక్ట్ దేనికి సంబంధించింది శారీస్ అనే కేటగిరీకి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచే చాలా ఇంపార్టెంట్ అనమాట, మొత్తం లిస్టింగ్ చేయాలనేది ఇదే చాలా ఇంపార్టెంట్. రికమెండెడ్ బ్రౌజ్ అనేది చూడండి, ఇక్కడ శారీ అని తీసుకుంది ఆల్రెడీ. ఇక్కడ వేరియేషన్స్ మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, మనకి శారీస్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి. సో ఆ వేరియేషన్స్ సంబంధించిన మనకి ఏదైనా కావాలనుకుంటే మాత్రం ఇక్కడ వేరియేషన్స్ అనే ఆప్షన్ కొట్టి నెక్స్ట్ అని కొట్టాలి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి బ్రాండ్ నేమ్ అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది మనకి బ్రాండ్ అప్రూవల్ ఉంటుందండి. బ్రాండ్ అప్రూవల్ లేకుండా ఉన్న ప్రోడక్ట్స్ మనం పెట్టుకోవచ్చు, జనరిక్గా మనం ప్రోడక్ట్స్ని సేల్ చేయొచ్చు. మన ఒక బ్రాండ్ నేమ్ కూడా ఇచ్చి మనం మన బ్రాండ్ మీద కూడా మనం ఈ యొక్క శారీస్ని మనం సేల్ చేసుకోవచ్చు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ అన్న నా దగ్గర బ్రాండ్ అప్రూవల్ లేదు, బ్రాండ్ లేదు, జెనరిక్ ప్రోడక్ట్ ఉంది, కానీ నేను వేరే బ్రాండ్ని తీసుకొచ్చి అమ్మాలనుకుంటున్నాను అనుకుంటే మాత్రం సెల్లర్ ఎక్కడైతే మనం శారీస్ తీసుకుంటామో వాళ్ళ దగ్గర మనం ఇన్వాయిస్ తీసుకోవాలి. ఇన్వాయిస్ని ఇక్కడ సబ్మిట్ చేయాలన్నమాట. సబ్మిట్ చేసినా సరే మీరు ఆ ప్రోడక్ట్ని మనం అంటే వేరే ప్రోడక్ట్ని మీరు శారీస్ని వేరే బ్రాండ్ ఉన్న శారీస్ని మీరు సేల్ చేయొచ్చు అనమాట. సో అది. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకి ప్రజెంట్ మనం చేస్తుంది ఓన్లీ జెనరిక్ ప్రోడక్ట్ అనమాట. సో దానికి సంబంధించిన ఏది కూడా మనకి బ్రాండ్ అప్రూవల్ అయితే ఏం లేదు. మనం బయట ఒక జెనరిక్ ప్రోడక్ట్ని తీసుకుని సేల్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బ్రాండ్ నేమ్ అయితే మనం ఇవ్వము. ఓకే, చూడండి కింద నాకు ఆప్షన్ ఇచ్చాడు, this product does not have any brand name. So ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఏమొచ్చిందంటే ఎక్స్టర్నల్ ప్రోడక్ట్ ఐడి అని అడిగింది. సో ఇక్కడ కూడా మీకు అది కూడా బ్రాండ్ అప్రూవల్ ఉంటేనే మీకు ఐడి నెంబర్ ఉంటుంది. సో బ్రాండ్ అప్రూవల్ లేదు కాబట్టి I don't have the product ID అని కొడతారు. కొట్టిన వెంటనే అది ఏమొస్తుంది చూడండి, ఇక్కడ టాప్లో చూడండి, మనం ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఏమొచ్చిందంటే జనరిక్ అని ఆటోమేటిక్గా తీసేసుకుంది అనమాట. సో అప్పుడు మనం ఏం చేయాలి, నెక్స్ట్ అనే ఆప్షన్ కొట్టాలి. ఇక్కడ చూడండి నెక్స్ట్ అనే ఆప్షన్ కొట్టిన వెంటనే చూడండి డిస్క్రిప్షన్ ఆటోమేటిక్గా ఏ ఇచ్చేసింది. మనకి బుల్లెట్ పాయింట్స్ కూడా మనం ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఏ ఇచ్చేసింది. సో బుల్లెట్ పాయింట్స్ మొత్తం ఎన్ని ఇచ్చిందంటే 5 బుల్లెట్ పాయింట్స్ ఇచ్చిందనమాట. సో ఇక్కడ మనం యాడ్ మోర్, మళ్ళీ ఇంకేమైనా బుల్లెట్ పాయింట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కిందకి రండి. కిందకు వచ్చిన వెంటనే ఆల్రెడీ మీరు ఫొటోస్ తీసుకుని రెడీ ఉంచుకున్నారు కదండి, ఆ ఫొటోస్ని ఫస్ట్ ఆల్రెడీ మనం అప్లోడ్ చేసేసాము. ఇక్కడ చూడండి సెకండ్ వన్ కూడా మనం క్లిక్ చేసి సెకండ్ వన్ కూడా మనం అప్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా అప్లోడ్ అయిన తర్వాత థర్డ్ వన్ కూడా మనం అప్లోడ్ చేయాలి. Next fourth one, fourth one, fifth one.
ఓకే, ఫిఫ్త్ వన్ అనమాట. సో ఇది ఈ శారీకి సంబంధించిన ఫొటోస్ అయితే మనం 5 ఫొటోస్ మనం అప్లోడ్ చేస్తాం కదండి. తర్వాత చూడండి ఈ పేజీకి సంబంధించింది అయితే మనం అన్ని ఫుల్ చేసేసాము. తర్వాత వచ్చింది చూడండి ప్రోడక్ట్ డీటెయిల్స్ అనుకోండి. ఇక్కడ మనకి మోడల్ నేమ్ ఏంటి, సో మనం ఆల్రెడీ ముందు మనం మోడల్ నేమ్ ఇచ్చాం కదండి, ట్రెడిషనల్ జాక్వర్డ్ శారీ అనమాట. ట్రెడిషనల్ జాక్వర్డ్ శారీ ఇది. సో ఇది మ్యానుఫ్యాక్చరర్ ఎవరు అనుకుంటే ఇండియన్ హ్యాండ్లూమ్ మ్యానుఫ్యాక్చరర్స్. ఇది ఆటోమేటిక్గా అది ఏఐ తీసేసుకుంది, జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇవి మనకు లేదు అనుకుంటే మాత్రం ఏఐలో మీరు తీసుకోలేదు అనుకుంటే మీరు ఓన్గానే దీన్ని టైప్ చేయాల్సి వస్తుంది. సో స్టైల్ ఏంటంటే traditional saree, target gender female కాబట్టి female, age range adult, material jacquard, jacquard సంబంధించిన మెటీరియల్ ఆటోమేటిక్గా మనం టైటిల్ ఇచ్చాం కదండి, ఏదైతే నేమ్ ఇచ్చామో దానికి సంబంధించిన అన్నీ ఇది ఆటోమేటిక్గా తీసేసుకుంది అనమాట. మనం ఇంకా వేరేగా మనం టైప్ చేయాల్సిన అవసరం అయితే లేదు, మనం జస్ట్ చెక్ చేసుకుంటాం అంతే. So number of the items ఇది ఒకటని పెట్టండి, ఇది 1 అని ఇచ్చాడు కానీ ఒకటని పెట్టండి. సో అక్కడ ఐటమ్ నేమ్ ట్రెడిషనల్ శారీ వచ్చింది, ఇది స్పెషల్ సైజ్ అనమాట. ఇదేంటంటే ఇది ఎవరికి ఇది స్పెషల్ సైజుకి సంబంధించిన ఆప్షన్ అనమాట. ఇది big and tall, big and tall అని పెట్టండి, ఎందుకంటే పెద్దవాళ్ళు మ్యాక్సిమం వాడతారు కాబట్టి బిగ్ అండ్ టాల్ అని పెట్టండి ఆప్షన్లో. నెక్స్ట్ ఏం వచ్చిందండి చూడండి, కలర్ మ్యాపింగ్ అనేది బ్లాక్ అండ్ గోల్డ్, మన ఇష్టం అది ఏదైనా మనం ఏది ఆ శారీకి సంబంధించిన ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ మనం ఇక్కడ ఇష్టం అనమాట. అకేషన్ ఇవన్నీ మనం ఆప్షనల్స్ అనమాట, మనం పెట్టాలంటే పెట్టవచ్చు, లేకపోతే లేదు. సో ఇక్కడ పార్ట్ నెంబర్ కూడా మనం మనకు నచ్చింది ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. సో ఇక్కడ చూడండి కిందకు వచ్చిన తర్వాత డ్రై క్లీన్ ఓన్లీ, ఇది ఓన్లీ ఫర్ కేర్ ఇన్స్ట్రక్షన్ సంబంధించిన ఆప్షన్ శారీస్ కాబట్టి డ్రై క్లీన్ ఇచ్చామనుకుంటే కొంచెం హైజీనిక్ ఉంటుంది. సో మ్యాక్సిమం డ్రై క్లీన్ అయినా పెడదాం అనమాట. సో మ్యానుఫ్యాక్చరర్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైతే సెల్లింగ్ చేస్తున్నారో వాళ్ళకి అడ్రస్ ఇక్కడ కొట్టాలన్నమాట. నేను ఇక్కడ నాకు సంబంధించిన అడ్రస్ అయితే నేనైతే సెల్ చేస్తున్నాను కాబట్టి నాకు సంబంధించిన అడ్రస్ నేనైతే ఇస్తున్నాను. సో నా స్టోర్ నేమ్ అయితే ఫ్లాష్ ఫైండ్ కాబట్టి ఫ్లాష్ ఫైండ్ అని పెట్టి హైదరాబాద్ పిన్ కోడ్ ఇచ్చాను అనమాట. అది మీరు ఫుల్గా కూడా ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ చూడండి ఇవన్నీ ఆప్షనల్స్ అనమాట. ఇక్కడ చూడండి కంపల్సరీ మ్యాండేటరీ అయితే కాదు, వదిలేసేయండి. ఎంబ్రాయిడరీ టైప్ ప్యాటర్న్ కావాలంటే ఇవ్వచ్చు, నో ఇష్టం. ఇక్కడ ఆల్రెడీ మనకి ఏ ఇచ్చేసింది కాబట్టి మనకి నో ప్రాబ్లం అనమాట ఇది. సో ఇవన్నీ మనం నొక్కాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి హెచ్ఎస్ఎన్ కోడ్ అని వచ్చింది. శారీస్కి సంబంధించిన హెచ్ఎస్ఎన్ కోడ్ కావాలి అనుకుంటే జస్ట్ గూగుల్లోకి వెళ్ళండి, శారీస్కి సంబంధించిన హెచ్ఎస్ఎన్ కోడ్ అని కొట్టండి. హెచ్ఎస్ఎన్ కోడ్ కొట్టిన వెంట వెంటనే వస్తుంది చూడండి, ఇగోండి. సో సిల్క్ శారీస్కి ఇది వస్తుంది. మనం ప్రజెంట్ సిల్క్ శారీ పెట్టాం కాబట్టి 5 ఇక్కడ వచ్చేసింది చూసారా. ఫ్యాబ్రిక్ సింథటిక్స్ ఫ్యాబ్రిక్ వేరే నెంబర్ ఉంది, సిల్క్ శారీకి వేరే నెంబర్ ఉంది. సిల్క్ శారీ కాబట్టి సో ప్రజెంట్ అయితే మనం ఈ యొక్క హెచ్ఎస్ఎన్ కోడ్ని కాపీ చేసి ఇక్కడ మనం పేస్ట్ చేస్తాం అనమాట. ఇక్కడ చూడండి ఇంపోర్ట్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ఇక్కడ చూడండి ఆల్రెడీ మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అడ్రస్ ఇక్కడ మీరు కాపీ పేస్ట్ చేయాలి. సో నేను నాదే కాబట్టి సో నేను ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేశాను అనమాట. ప్యాకర్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా సేమ్ అనమాట. ఇప్పుడు మనం ఎక్కడైతే మనం సెల్లర్ అయితే ఉందో అదే మనం సేమ్ ఇస్తామన్నమాట. సో అది కాపీ పేస్ట్ చేశాను. సో మనం ఇప్పుడు ఈమెయిల్ ఐడి ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. సో శారీ యొక్క length, item length for లాంగర్ ఎడ్జ్ అని వచ్చింది కదండి. సో ఇక్కడ మనకి 6 మీటర్స్, 6 and 6.6 meters ఉంటుంది కదండి, అది 6.6 మీటర్స్ అనమాట శారీ యొక్క లెంత్ అనమాట అది. సో ఈ విధంగా మెజర్మెంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి బ్లౌజ్ లెంత్ ఉందని 80 సెంటీమీటర్స్ అది తీసుకుంది ఆల్రెడీ. 80 సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి 80 అనుకుంటున్నాను నేను, నాకు తెలిసి 100 అయినా పెట్టవచ్చు, మీ ఇష్టం అది. ఇక్కడ బ్లౌజ్ లెంత్ అయితే 100 సెంటీమీటర్స్ ఉందండి చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ మెటీరియల్ జాక్వర్డ్ అనమాట, జాక్వర్డ్ సంబంధించిన క్లాత్ అది. సో అదనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇచ్చేసాం కదండి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఆఫర్కి సంబంధించిన ఆప్షన్లోకి మనం వెళ్తాం. ఆఫర్ సంబంధించిన ఆప్షన్లో ఎస్క్యూ అనేది ఆప్షన్ అనమాట, అది ఆల్రెడీ తీసేసుకుంటుంది. సో ఇక్కడ క్వాంటిటీ చూడండి, మనం ఎన్నైతే ప్రజెంట్ రెడీగా క్వాంటిటీ సెల్ చేయడానికి క్వాంటిటీ పెట్టుకున్నాము అన్నది ఇక్కడ చూసుకోవాలి. ప్రజెంట్ అయితే మనం స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ 100 అయితే పెడుతున్నాను నేను. 100 పీసెస్ అయితే 100 శారీస్ అయితే నాకు రెడీగా ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అనమాట, అది క్వాంటిటీ అనమాట. సో ఇది నెక్స్ట్ వచ్చే ఆప్షన్ చాలా ఇంపార్టెంట్ అండి, ఇది మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో your price, నాకు ఈ సారీ అన్నది ఆన్లైన్లో 1500 ఉందండి. చూడండి 1500 టు చూపిస్తాను మీకు, ఆ శారీ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదే శారీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి 1700 to 1869 rupees ఉంది. ఇన్ బిట్వీన్ కన్నా మీరు తక్కువ పెట్టుకున్నారు అనుకోండి, మీకు నాకు తెలిసి 1500 కానీ 1499 పెట్టండి, మీకు ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే నేను 100% వస్తాయని నేను చెప్తున్నా, సేమ్ శారీ కాబట్టి. సో ఇదైతే ఏం చెప్పాడండి, 1700 to 1900 పెట్టాడు కదా. ఇక్కడ చూడండి 1K sale చేశాడు, వీడికి ఎంత ప్రాఫిట్ వచ్చింది కూడా మీకు చెప్తాను. సో ఇప్పుడు మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాను మీకు. సో ప్రజెంట్ అయితే మనం ఇక్కడ 1500 అయితే మనం 1499 రూపీస్ పెడతానండి. నేనైతే 1499 రూపీస్ పెడతాను. సో 1499 రూపీస్ పెట్టి ఎంఆర్పి ఇక్కడ మనకి 2500 పెడతాను. మినిమం డబల్ దగ్గరే పెట్టండి ఎంఆర్పి అనేది, ఎందుకంటే అది ఆఫర్ అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మనం ఎంఆర్పి 2500 పెట్టాను. ఇక్కడ your price అంటే శారీ యొక్క ప్రైస్ 1499 రూపీస్ పెట్టాను. సో ఇప్పుడు మనం ఇక్కడ ఒక క్యాలిక్యులేషన్ చేసుకుందాం. సో ఈ శారీస్ అన్నది ఇలాంటి శారీస్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీస్ అని కాదు, ఏదైనా సరే మీకు శారీస్ అనేది హైదరాబాద్లో మదీనా బజార్ కానీ బేగం బజార్లో కానీ చాలా చాలా షాప్స్ ఉన్నాయండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ మరియం టెక్స్టైల్స్ అయితే చాలా బాగుంది, అక్కడ మోడల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో వాళ్ళు మోడల్స్ అయితే ఎక్కువ ఉంటాయి, వాళ్ళతో మీరు ఆ షాప్కి వెళ్ళండి, డైరెక్ట్గా మాట్లాడండి. మదీనా బజార్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి అర్బాజ్ టెక్స్టైల్స్. అర్బాజ్ టెక్స్టైల్స్ కూడా హోల్సేల్ షాప్ అనమాట. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి, జస్ట్ ఒక 2-3 స్ట్రీట్స్ డిస్టెన్స్లో ఉంటాయి అనమాట. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడండి. సో ఇప్పుడు మనకి ఈ 300 నుంచి 350 రూపీస్ మనకు తీసుకున్న మార్జిన్లో మనకి ఎంత మిగులుతుందో మీకు చెప్తానండి. 1500 పెట్టాను కదండి, 1500లో వచ్చి మనకి 350 రూపీస్ తీసేయండి. 350 తీసేసిన తర్వాత దీంట్లో మనకి GST మనకి ఎంత పడుతుందంటే 2500 అబోవ్ అయితే మనకి 18% తీసుకుంటుంది. 2500 బిలో అయితే మనకి 5% తీసుకుంటుంది. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, 1500కి 5% అయితే మీకు ఎంత పడుతుంది అది 75 రూపీస్ పడుతుంది మ్యాక్సిమం. ఓకే, 70 to 75 rupees పడుతుంది. సో శారీ యొక్క కాస్ట్ 350 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ మీకు ప్యాకేజింగ్ ఛార్జెస్ ఒక మహా అయితే ఒక 30 to 40 rupees, 150 rupees వేసుకోండి. అమెజాన్ ఫీజు ఎంత ఉంటుందండి? మినిమం 200 రూపీస్ అమెజాన్ తీసుకుంటుంది అనమాట. సో మీకు ఎంత పోయిందండి? 350, 200, 550, 75 rupees GST, packing charge 50 rupees. మొత్తం ఓవరాల్గా 1500 రూపీస్ శారీస్లో మీకు దగ్గర దగ్గర 800 పోయిందనుకోండి, మహా అయితే ఎక్కువ పోయినా సరే 800 పోయిందనుకోండి, ఒక శారీ దగ్గర మీకు 500 to 600 rupees మీకు మిగులుతుంది అనమాట ఒక శారీ దగ్గర. సో ఒక శారీ దగ్గర మీకు 500 మిగిలింది అంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. రోజుకొక మీరు ఒక 10 శారీస్ మీకు ఆర్డర్ వచ్చినా సరే ఇంటూ 30 వేసుకోండి, మీకు ఎంత వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అయితే ఒకటండి, అదే బడ్జెట్లో మీరు యాడ్స్ని కూడా రన్ చేసుకోవాలి, ఎందుకంటే మీరు న్యూ బిగినర్స్ కాబట్టి యాడ్స్ రన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన అమౌంట్ కూడా మీరు పే చేయాల్సి వస్తుంది. అది రోజుకొక నాకు తెలిసి ఒక 300 నుంచి 400 వరకు మీరు బడ్జెట్ పెట్టాల్సి వస్తుంది. సో అది మీకు యాడ్స్కి సంబంధించిన కూడా మీకు ఒక వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనండి. సో ఇప్పుడైతే మనం చూడండి, ఇక్కడ 2500 రూపీస్ MRP పెట్టాను, 1499 రూపీస్ మీకు శారీ యొక్క ప్రైస్ పెట్టాను అనమాట. సో ఇక్కడ ఐటెం యొక్క కండిషన్ న్యూ అని వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదండి. నెక్స్ట్ వచ్చే ఆప్షన్ రెండు ఆప్షన్స్, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ఛానల్ అనేది ఇప్పుడు షిప్పింగ్ అనేది మనం ఏ విధంగా చేయాలో చెప్తాం. ఇక్కడైతే మనం చూడండి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు కదండి. రెండు ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి, సెల్ఫ్ షిప్పింగ్. వాడే వచ్చి మనం ప్రోడక్ట్ని తీసుకుంటాడు, ప్రోడక్ట్ని రెడీ చేసుకుంటే వాడే వచ్చి తీసుకుంటాడు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే మనం వెళ్ళి కొరియర్ చేయాలి, అది మనకు తలకాయ నొప్పి. సో వాడే వచ్చి తీసుకెళ్తాడు కాబట్టి that's not a problem. So next చూడండి, ఐటమ్ ప్యాకేజ్ లెంత్ 35 సెంటీమీటర్స్. మీకు శారీ అనేది 35 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉండదు కాబట్టి ప్యాకింగ్ చేసిన తర్వాత దాని మెజర్మెంట్ అనమాట. ఇది దాని యొక్క మెజర్మెంట్ అనమాట. ఏంటిది? Item package length 35 centimetres. Okay, package width 120, package height 2.5. ఇవన్నీ ఆల్రెడీ మేము నేను ఇచ్చిన టైటిల్ బట్టి అది ఆటోమేటిక్గా తీసుకుంది. వెయిట్ ఎంత ఉందండి? 500 గ్రామ్స్ అనమాట. 500 గ్రామ్స్ అంటే మీకు దగ్గర దగ్గర 70 రూపాయలు మీకు కొరియర్ ఛార్జ్ పడుతుంది. మీరు కొరియర్ ఛార్జ్ కూడా దాంట్లో యాడ్ చేసుకోండి, నేను దాన్ని మీకు చెప్పలేదు, కొరియర్ ఛార్జ్ కూడా దాంట్లో యాడ్ చేసుకోండి. ఓవరాల్గా మీకు ఎంత యాడ్ చేసుకున్నా సరే మినిమం 500 to 600 అయితే ఖచ్చితంగా మిగులుతుందండి, దాంట్లో డౌటే లేదు. సో ఈ యొక్క ప్రైస్ కోసం చెప్తున్నాను నేను మీకు. ఇంకొకటి నెక్స్ట్ సేఫ్టీ కంప్లైనింగ్, ఇది కూడా చూసుకోవాలి. ఇది ఖచ్చితంగా మనం కంట్రీ ఆఫ్ the region అంటే మన ఇండియా అని పెడతాము, అది ఆటోమేటిక్ తెలుసు కదా మీకు. ఇది డేంజరస్ గూడ్స్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉందంటే ఇది దాన్ని ఏమొస్తుంది అంటే not applicable, ఇది డేంజరస్ గూడ్ కాదు కాబట్టి not applicable అని పెడతాము సారీ కాబట్టి. సో ఐటమ్ వెయిట్ ఎంత ఉందంటే 500 గ్రామ్స్. సో వెయిట్ 500 గ్రామ్స్ అనమాట. సో ఇది మనం ప్రెజెంట్ అయితే క్యాటలాగ్ అయితే రెడీ చేస్తామన్నమాట. Total description, product identity, product details, offer, safety complaints అని కూడా మనం ఫిల్ చేసాం కదండి. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి రెండు వస్తుంది, సేవ్ యాజ్ డ్రాఫ్ట్, సబ్మిట్ అని వచ్చింది. సో ఇప్పుడు మనం దీన్ని సబ్మిట్ అని కొట్టాలన్నమాట. సబ్మిట్ అని కొట్టిన వెంట వెంటనే ఏమవుతుందంటే అది రివ్యూకి వెళ్తుంది. ప్రోడక్ట్ రివ్యూకి వెళ్ళిన తర్వాత చూడండి, రివ్యూకి వెళ్ళిన తర్వాత అదేమవుతుందంటే రివ్యూకి వెళ్ళిన తర్వాత ఒక జస్ట్ ఒక నాకు తెలిసి ఒక half an hour to 1 hour below మీకు అది ఆ యొక్క లిస్టింగ్ అనేది యాక్టివ్ అవుతుంది. సో యాక్టివ్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, అన్న మీరు మొత్తం పని అయిపోయింది కదన్న ఆర్డర్స్ వచ్చేస్తాయేమో అనుకుంటారు, కానీ రావండి. పెట్టిన వెంట వెంటనే ఏది కూడా ఆర్డర్ రాదు. నేను 100% చెప్తున్నాను, పెట్టిన వెంట వెంటనే ఏది ఆర్డర్స్ రావు. ఆర్డర్స్ రావాలి అంటే, ఎందుకంటే మీరు ఫ్రెషర్ కాబట్టి మీ యొక్క లిస్టింగ్ టాప్లోకే కానీ లిస్టింగ్ అది హైలైట్ అవ్వాలి అనుకుంటే మాత్రం యాడ్స్ని రన్ చేయాలి. సో యాడ్స్ని ఏ విధంగా రన్ చేయాలన్నది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియో కూడా నేను చేశాను, మీరు చూడండి. ఒక్కసారిగా అయితే మీకు ఆర్డర్స్ అయితే రావు, కొంచెం టైం పడుతుంది. ఒక 7 నుంచి 10 డేస్ వరకు మీరు వెయిట్ చేయండి, యాడ్స్ రన్ చేయండి, ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే వస్తాయి. ఆర్డర్స్ వచ్చేటప్పుడు ఆ యాడ్స్ రన్ అవుతున్నప్పుడు ఏంటంటే వాడు చెప్పింది మీరు వినండి. అలా అని చెప్పి ఎక్కువ మార్జిన్ పెట్టేసి ఎక్కువ యాడ్స్ మీద డబ్బులు పెట్టేసి మీరు లాస్ అవ్వద్దు. మినిమం పెర్ క్లిక్కి ఒక 3 రూపీస్ నుంచి 4 రూపీస్ వరకు పెట్టండి స్టార్టింగ్లో. అలా చూడండి, మీరు జస్ట్ ఒక వీకెండ్స్లో పెట్టండి, అది కూడా ఫ్రైడే, సాటర్డే, సండే, ఈ 3 డేస్ మీరు యాడ్స్ రన్ చేయండి. ఆ 3 డేస్ రన్ చేస్తున్న యాడ్స్ వల్ల మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. సో వీక్ డేస్లో అయితే మాత్రం మీరు యాడ్స్ రన్ చేయొద్దు, వీకెండ్స్లో మాత్రం యాడ్స్ని రన్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ అయితే వస్తాయి. ఇంకొకటి అండి, ఆర్డర్స్ వచ్చిన తర్వాత శారీ మాత్రం మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి first impression is the best impression అంటారు కదండి. మీరు ఎప్పుడైనా ఫస్ట్ ఏదైనా సరే ఇంప్రెషన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం మీరు బెస్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా మీరు కస్టమర్ దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ రాకూడదు. రిటర్న్ వచ్చిందంటే మాత్రం చాలా హెడేక్ వస్తుంది, మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ పడుతుంది అనమాట ఫైన్. సో రిటర్న్ రాకుండా కస్టమర్ లైక్ చేసేటట్టు ప్యాకింగ్ కానీ, మీరు ఇచ్చిన మెటీరియల్ కానీ, ప్యాకింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో అవంతా మీరు చూసుకోండి, అది ఆల్రెడీ మీకు తెలిసిపోతుంది, దాన్ని చెప్పాల్సిన పెద్ద అవసరం అయితే లేదు. సో అవన్నీ మీరు చెక్ చేసుకొని లిస్టింగ్ చేయండి, ఖచ్చితంగా మీరు మంచి ప్రాఫిట్ అయితే సంపాదిస్తారు. జస్ట్ 300 రూపాయలు పెట్టుబడి పెట్టి మీరు 350 రూపాయల నుంచి 500 వరకు కూడా మీరు మనీ గెయిన్ చేయొచ్చు. Depends upon the other product అనమాట. దాని నుంచి మీరు మార్జిన్ చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఆ ప్రైస్ని అప్ అండ్ డౌన్ చేసుకుని, యాడ్స్ని అప్ అండ్ డౌన్ చేసుకొని మీరు ఆ లిస్టింగ్ ఈ విధంగా లిస్టింగ్ చేసి ప్రోడక్ట్ని మీరు సేల్ చేయండి, శారీస్ని మీరు సేల్ చేయండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్ అయితే పొందుకుంటారు. సో ఇదే ప్రోడక్ట్ని నేను మీషోలో ఏ విధంగా చేయాలో చెప్తాను, ఫ్లిప్కార్ట్లో ఏ విధంగా చేయాలో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను ముందుకు వస్తానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.